అందరికీ నమస్తే. బంగ్లాదేశ్ మన పొరుగుదేశం ఇప్పుడు నిప్పుల కుంపటిలా రగిలిపోతోంది. రాజధాని ఢాకా వీధులు యుద్ధక్షేత్రాన్ని తలపిస్తున్నాయి. ప్రభుత్వ బస్సులు మంటల్లో కాలిపోతున్నాయి. ప్రభుత్వ భవనాలపై దాడులు జరుగుతున్నాయి. రాత్రనక పగలనక పెట్రోల్ బాంబుల మోతతో దద్దరిల్లుతున్నాయి. ఈ హింస ఎంత తీవ్రంగా ఉందంటే విధ్వంసానికి పాల్పడేవారిని కనిపిస్తే కాల్చివేయమని ఢాకా పోలీస్ చీఫ్ సంచలన ఆదేశాలు జారీ చేశారు. ఒకప్పుడు విద్యార్థుల ఉద్యమంతో గద్దెదిగిన SheikhHasina స్థానంలో నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వంపై ఇప్పుడు ఎందుకు ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతోంది? ఈ నిరసనల వెనుక ఉన్నది ఎవరు? కేవలం ప్రజా ఆగ్రహమా, లేక రాజకీయ కుట్ర దాగి ఉందా? బంగ్లాదేశ్ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్న ఈ సంక్షోభం పూర్తి స్వరూపమేమిటి? ప్రస్తుత సంక్షోభాన్ని అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని నెలలు వెనక్కి వెళ్ళాలి. రెండువేల ఇరవై నాలుగు ఆగస్టులో నాటి ప్రధాని SheikhHasina ప్రభుత్వానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో భారీ విద్యార్థి ఉద్యమం చెలరేగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మొదలైన ఈ నిరసన అనతి కాలంలోనే ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారి దేశాన్ని స్తంభింపచేసింది. ఆ ఉద్యమ హింసలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. తీవ్రమైన ప్రజా వ్యతిరేకత మరియు సైన్యం ఒత్తిడితో SheikhHasina ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం విడిచి భారతదేశంలో ఆశ్రయం పొందారు. ఆ తరువాత దేశాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు, ఎన్నికలు నిర్వహించేందుకు ప్రముఖ ఆర్థికవేత్త, నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. హసీనా పాలన అంతంతో దేశంలో శాంతి నెలకొంటుందని అందరూ భావించారు. కాని ఆ ఆశలు అడియాసలయ్యాయి. తాజా హింసకు తక్షణ కారణం మాజీ ప్రధాని షేక్ హసీనాపై జరిగిన విచారణ. రెండువేల ఇరవై నాలుగు నాటి విద్యార్థి ఉద్యమాన్ని హింసాత్మకంగా అణిచివేశారన్న ఆరోపణలపై ఆమెపై మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలు కింద బంగ్లాదేశ్కు చెందిన ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ విచారణ జరిపింది. ఈ కేసులో ప్రాసిక్యూటర్లు ఆమెకు మరణశిక్ష విధించాలని కోరారు. ఇటీవల ఈ కేసులో తీర్పు వెలువడిన నేపథ్యంలో బంగ్లాదేశ్లో ఉద్రిక్తతలు తారస్థాయికి చేరాయి. ఈ తీర్పును వ్యతిరేకిస్తూ షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ దేశవ్యాప్తంగా బందుకు, నిరసనలకు పిలుపునిచ్చింది. ఈ నిరసనలే హింసాత్మక రూపం దాల్చాయి. ఢాకాలో గుర్తు తెలియని వ్యక్తులు బస్సులకు నిప్పుపెట్టడం, పెట్రోల్ బాంబులతో దాడులు చేయడం వంటి ఘటనలకు పాల్పడ్డారు. గత వారం రోజులుగా జరిగిన ఈ విధ్వంసంలో నిలిపి ఉంచిన బస్సులో నిద్రిస్తున్న ఒక డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. పరిస్థితి చేయి దాటిపోతుండటంతో యూనస్ ప్రభుత్వం కఠిన చర్యలకు ఉపక్రమించింది.
ఈ సంక్షోభం కేవలం ఒక కోర్టు తీర్పుకు సంబంధించినది మాత్రమే కాదు. దీని వెనుక అనేక రాజకీయ, సామాజిక కారణాలు ముడిపడి ఉన్నాయి. యూనస్ తాత్కాలిక ప్రభుత్వం చట్టాన్ని, న్యాయాన్ని నిలబెట్టాలని, మాజీ పాలకుల జవాబుదారీతనాన్ని నిర్ధారించాలని ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అయితే ప్రజా మద్దతుతో ఎన్నికవ్వని ప్రభుత్వం కావడంతో కఠిన నిర్ణయాలు తీసుకునే క్రమంలో తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటోంది. శాంతిభద్రతలను కాపాడటం ఈ ప్రభుత్వానికి అతిపెద్ద సవాలుగా మారింది. SheikhHasina మరియు అవామీ లీగ్. దేశం విడిచి వెళ్లినా SheikhHasina బంగ్లాదేశ రాజకీయాల్లో ఇప్పటికీ ఒక శక్తివంతమైన నాయకురాలు. తనపై జరుగుతున్న విచారణను కంగారు కోర్టుగా అభివర్ణిస్తూ రాజకీయంగా తనను అంతం చేసే కుట్ర జరుగుతోందని ఆమె ఆరోపిస్తున్నారు. హింసను సృష్టించి తాత్కాలిక ప్రభుత్వాన్ని అస్థిరపరిచి తిరిగి అధికారంలోకి రావడానికి లేదా కనీసం తన పార్టీపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయించుకోవడానికి అవామీ లీగ్ ప్రయత్నిస్తున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. విద్యార్థులు మరియు యువత. ఒకప్పుడు హసీనాను గద్దెదించిన విద్యార్థి శక్తి ఇప్పుడు యూనస్ ప్రభుత్వంపై కూడా అసంతృప్తితో ఉంది. పాఠశాలల్లో సంగీతం, వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులను రద్దు చేయడం వంటి నిర్ణయాలు దేశ సాంస్కృతిక గుర్తింపును దెబ్బతీసే ప్రయత్నంగా ఇస్లామీకరణ దిశగా వారు భావిస్తున్నారు. ఈ అసంతృప్తిని కూడా అవామీ లీగ్ తనకు అనుకూలంగా మలుచుకుంటోంది. బంగ్లాదేశ్ సైన్యం. దేశ రాజకీయాల్లో సైన్యం ఎప్పుడూ ఒక నిర్ణయాత్మక శక్తి. ప్రస్తుత గందరగోళంలో సైన్యం పాత్ర కీలకం కానుంది. యూనస్ ప్రభుత్వంపై సైన్యంలో కూడా అసంతృప్తి పెరుగుతోందని, వారు దేశంలో అత్యవసర పరిస్థితి విధించి సైనిక పాలన తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ హింస కేవలం హసీనా తీర్పుకు ప్రతిస్పందన మాత్రమే కాదు, యూనస్ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు కూడా ప్రజా వ్యతిరేకతకు కారణమయ్యాయి. హసీనా పాలనలో జైలుపాలైన ఇస్లామిస్ట్ నాయకులను విడుదల చేయడం, దేశాన్ని చైనా వైపు నడిపిస్తున్నారనే ఆరోపణలు మరియు పాలనలో అనుభవలేమి వంటి అంశాలు ప్రభుత్వంపై అపనమ్మకాన్ని పెంచాయి. ఈ అంతర్గత బలహీనతలను అవామీ లీగ్ తనకు అనుకూలంగా వాడుకుంటోంది. ఢాకా పోలీస్ చీఫ్ జారీ చేసిన కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు పరిస్థితి యొక్క తీవ్రతను తెలియజేస్తున్నాయి. ఇది మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీస్తుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు దేశ రాజధాని ఢాకా వీధులు నిర్మానుష్యంగా మారాయి. ప్రజలు భయంతో ఇళ్లకే పరిమితమయ్యారు. ప్రస్తుతం బంగ్లాదేశ్ ఒక కీలకమైన కూడలిలో ఉంది. కోర్టు తీర్పు షేక్ హసీనాకు వ్యతిరేకంగా వస్తే హింస మరింత పెరిగే ప్రమాదం ఉంది. అనుకూలంగా వస్తే యూనస్ ప్రభుత్వం యొక్క అధికారం ప్రశ్నార్థకమవుతుంది. ఈ రాజకీయ అస్థిరత దేశ ఆర్థిక వ్యవస్థను, సామాజిక సామరస్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది.
ఈ క్లిష్ట పరిస్థితుల్లో అందరి మదిలో ఒకే ఒక్క అతిపెద్ద ప్రశ్న మెదులుతోంది. ఒకవేళ బంగ్లాదేశ్ కోర్టు షేక్ హసీనాను దోషిగా తేల్చి ఆమెకు మరణశిక్ష వంటి తీవ్రమైన శిక్ష విధిస్తే, ప్రస్తుతం భారతదేశంలో ఆశ్రయం పొందుతున్న ఆమె పరిస్థితి ఏమిటి? బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆమెను తమకు అప్పగించమని అధికారికంగా కోరితే భారత ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆమెను తిరిగి పంపిస్తుందా, లేక ఇక్కడే రక్షణ కల్పిస్తుందా? ఈ ప్రశ్న పైకి కనిపించినంత సులభం కాదు. దీని వెనుక అంతర్జాతీయ చట్టాలు, రెండు దేశాల మధ్య ఉన్న ఒప్పందాలు మరియు అన్నింటికంటే ముఖ్యంగా రాజకీయ, వ్యూహాత్మక ప్రయోజనాలు ముడిపడి ఉన్నాయి. ముందుగా చట్టపరమైన అంశాన్ని పరిశీలిద్దాం. భారతదేశానికి బంగ్లాదేశ్కి మధ్య రెండువేల పదమూడులో ఒక అప్పగింత ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం ఒక దేశంలో నేరం చేసి మరో దేశంలో తలదాచుకున్న నేరస్తులను అప్పగించుకోవచ్చు. అయితే ఈ ఒప్పందంలోనే ఒక కీలకమైన మినహాయింపు ఉంది. అదే రాజకీయ నేరాలకు సంబంధించిన నిబంధన. ఒక వ్యక్తిపై మోపబడిన అభియోగాలు రాజకీయ స్వభావం కలిగి ఉంటే ఆ వ్యక్తిని అప్పగించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు షేక్ హసీనాపై ఉన్న ఆరోపణలు ఏమిటి? విద్యార్థి ఉద్యమాన్ని హింసాత్మకంగా అణచివేశారని, ఇది మానవత్వానికి వ్యతిరేకంగా జరిగిన నేరమని. ఇది స్పష్టంగా ఒక రాజకీయ చర్యకు సంబంధించిన ఆరోపణ. ఇది దొంగతనం, హత్య వంటి సాధారణ క్రిమినల్ నేరం కాదు. ఆమె ప్రధానిగా తన అధికారిక హోదాలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించినది. కాబట్టి భారత ప్రభుత్వం ఈ ఆరోపణలు రాజకీయ ప్రేరేపితమైనవి అని వాదించి అప్పగింత అభ్యర్థనను తిరస్కరించడానికి చట్టపరంగా పూర్తి అవకాశం ఉంది. ఇక రెండో ముఖ్యమైన అంశం మానవ హక్కులు మరియు మరణశిక్ష. బంగ్లాదేశ్ ప్రాసిక్యూటర్లు ఆమెకు మరణశిక్ష విధించాలని కోరుతున్నారు. ఒక వ్యక్తిని స్వదేశానికి పంపిస్తే అక్కడ వారికి మరణశిక్ష పడే ప్రమాదం ఉందని లేదా వారి ప్రాణాలకు ముప్పు ఉందని భావిస్తే వారిని అప్పగించడానికి అనేక దేశాలు నిరాకరిస్తాయి. ఇది అంతర్జాతీయ మానవ హక్కుల చట్టంలో ఒక ముఖ్యమైన సూత్రం. ఈ కోణంలో కూడా భారతదేశం షేక్ హసీనాను అప్పగించడానికి వెనుకాడవచ్చు. అయితే చట్టాలు, ఒప్పందాల కంటే కూడా ఇక్కడ ప్రధాన పాత్ర పోషించేది రాజకీయ, వ్యూహాత్మక సంబంధాలు. SheikhHasina దశాబ్దానికి పైగా భారతదేశానికి అత్యంత నమ్మకమైన మిత్రురాలిగా ఉన్నారు. ఆమె హయాంలో బంగ్లాదేశ్ గడ్డపై భారత వ్యతిరేక ఉగ్రవాద కార్యకలాపాలను పూర్తిగా అణచివేశారు. ఈశాన్య రాష్ట్రాలలో శాంతికి ఆమె ప్రభుత్వం ఎంతగానో దోహదపడింది. అలాంటి కీలకమైన మిత్రురాలిని అధికారం కోల్పోయిన వెంటనే ఒక అనిశ్చిత ప్రభుత్వానికి అప్పగించడం భారతదేశ వ్యూహాత్మక ప్రయోజనాలకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఇది భవిష్యత్తులో ఏ దేశ నాయకుడు కూడా భారతదేశాన్ని నమ్మకుండా చేస్తుంది. కాబట్టి బంగ్లాదేశ్ ప్రభుత్వం అభ్యర్థించినప్పటికీ షేక్ హసీనాను అప్పగించే అవకాశాలు దాదాపు శూన్యం. చట్టపరమైన లొసుగులు, మానవ హక్కుల కారణాలు మరియు అన్నింటికంటే ముఖ్యంగా భారత జాతీయ వ్యూహాత్మక ప్రయోజనాల దృష్ట్యా ఆమెకు భారతదేశంలో రక్షణ కొనసాగడం ఖాయం. ఇక్కడ తుది నిర్ణయం న్యాయస్థానాలది కాదు, పూర్తిగా భారత ప్రభుత్వానిదే. ఆ ప్రభుత్వం తన దీర్ఘకాలిక ప్రయోజనాలనే దృష్టిలో ఉంచుకుంటుంది.
ఆ ఒక నియంతృత్వ పాలన అంతమై ప్రజాస్వామ్యం వస్తుందని ఆశించిన బంగ్లాదేశ్ ప్రజలకు నిరాశే మిగిలింది. అధికారం కోసం జరుగుతున్న ఈ పోరాటంలో సామాన్య ప్రజల జీవితాలు ఛిద్రమవుతున్నాయి. యూనస్ ప్రభుత్వం ఈ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొంటుంది? అవామీ లీగ్ హింసామార్గాన్ని వీడుతుందా? లేక బంగ్లాదేశ్ మరో సుదీర్ఘ రాజకీయ అస్థిరతలోకి జారుకుంటుందా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి. కాని ఒకటి మాత్రం స్పష్టం, బంగ్లాదేశ్ భవిష్యత్తు ప్రమాదంలో ఉంది. ప్రజాస్వామ్యం పేరుతో జరుగుతున్న ఈ అధికార దాహం ఆ దేశాన్ని ఎటువైపు నడిపిస్తుందో వేచిచూడాలి. Thank you.